Hi students, this is Phani, welcome back to my channel. CSAB రౌండ్కి వెళ్దాం అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు రౌండ్ ఫైవ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. సీసాబ్కు వెళ్దాం అనుకున్న వాళ్ళలో రెండు రకాలు. ఒకటి, నాకు జోసాలో సీటు నచ్చింది కానీ ఇంకా బెటర్గా వస్తుందేమో అని సీసాబ్కి వెళ్దాం అనుకోవచ్చు. లేదా జోసాలో వచ్చిన సీటు మీకు నచ్చలేదు, అయినా మంచి సీటు సీసాబ్లో నేను కోరుకుంటున్నాను వెళ్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. సరే, ఎన్ని రకాలుగా మీరు సీసాబ్కి వెళ్దాం అనుకున్నా మీ ముందున్న ఆప్షన్స్ రెండే. ఇప్పుడు మీకు జోసాలో వచ్చిన సీటు మీరు ఉంచుకోవాలనుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా? ఇదే మనకు మేజర్ ఆప్షన్స్. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు జోసాలో వచ్చిన సీటు మీరు కావాలి, మీ దగ్గరే ఉంచుకుందాం అనుకుంటున్నారు, ఈ సీటుని మీకు కావాలి అని కోరుకుంటున్నారు అంటే ఒకవేళ సీసాబ్లో సీటు రాకపోయినా ఈ సీటు నాకు ఉండాలి అనుకుంటాం ఒక రకం, ఈ సీటు అసలు నాకు వద్దే వద్దు అనుకోవడం రెండు రకం. వీళ్ళిద్దరు రెండు రకాలుగా ఎలా ఏం చేయాలి అనేది మీరు ముందుగా గమనించినట్లయితే, మీకు జోసాలో ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సీటు మీకు ఉండాలి, ఈ సీటు నాకు పర్వాలేదు లేకపోతే బాగుంది కానీ బెటర్గా వెళతాను, ఈ సీటు నాకు కావాలి అనుకున్న వాళ్ళు, అంటే ఈ సీటు మీకు సీసాబ్లో ఏదన్నా బెటర్ ఛాన్స్ రాకపోతే ఈ సీటు మీకు ఉంటుంది. అలా ఉండాలి అనుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఏం చేయాలంటే ఐఏఎఫ్ కట్టాలి. అంటే మనం ఆల్రెడీ కొంత ఫీజు కట్టుంటాం ముందు, మనకి ఎప్పుడు సీట్ వస్తే అప్పుడు మిగతా అమౌంట్ కూడా జూలై ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం రాత్రి, వాళ్ళు టైం ఇవ్వలేదు కానీ ఫైవ్ ఓ క్లాక్ అని ఇచ్చారు. జూలై ఇరవై నాలుగో తారీఖు ఐదు గంటల నుంచి జూలై ఇరవై ఆరో తారీఖు అంటే బుధవారం సాయంత్రం ఐదు గంటల నుంచి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల లోపల మిగతా అమౌంట్ ఎంతైతే కట్టాలో forty five thousand open category, O B C, E W S కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్, అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ట్వంటీ థౌజండ్ ఎంత ఉన్నది, ఆ అమౌంట్ కట్టి తీరాలి. కడితేనే మీకు అది twenty eight twenty five thousand ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, ఒకసారి చెక్ చేయండి. మీరు అలా డబ్బులు కడితేనే మీకు ఈ సీటు ఉంటుంది, మీకు ఒక కన్ఫర్మేషన్ లెటర్ అనేది ఒకటి వస్తుంది, అదే మనకు ఉపయోగపడుతుంది. సో మీకు ఈ సీటు మీ దగ్గర అట్టు పెట్టుకొని సీసాబుకు వెళ్ళొచ్చు. ఇది ఒక ప్రొసీజర్. అంటే వాళ్ళు ఏం చేయాలంటే మీరు చేయాల్సిన పని లేదు, ఈ ఐఏఎఫ్ డబ్బులు కనుక కట్టినట్లయితే జూలై ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ లోపల డబ్బులు కడితే మీకు ఒక కన్ఫర్మేషన్ లెటర్ అనేది వస్తుంది. డబ్బులు కట్టేస్తారని మీకు సీట్ రిజర్వ్ అయిపోతుంది, మీకు ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. మీరు సీసాబుకు వెళ్ళాలనుకుంటే ఈ డబ్బులు మొత్తం మీరు ఫస్ట్ కట్టిన డబ్బులు, ఇప్పుడు కట్టిన డబ్బులు, జూలై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కట్టిన డబ్బులు మొత్తం ఎనభై వేలు అవుతుంది అనుకుంటాను అరౌండ్. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి సంబంధించిన వాళ్ళు thirty five thousand forty thousand ఎంత అవుతుంది. ఆ మొత్తం డబ్బులు కూడా సీసాబుకు వెళ్తాయి. ఇంకా సీసాబులో ఏమైనా ఎక్స్ట్రా కట్టాలంటే ఒక నాలుగు వేల ఐదు వేల కష్టాలు ఉంటుందేమో, అది మీరు extra amount CSAB site open చేసినప్పుడు చూసుకోండి. మీకు ఎంత ఎక్స్ట్రా కనబడితే ఆ ఐదు వేలు ఎంతో అది కట్టండి.
అది కట్టేస్తే మీరు సీసాబ్లోకి ఎంటర్ అయిపోవచ్చు. సీసాబ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్ సపరేట్గా పెట్టుకుంటారు. ఏదైనా మీకు దీనికన్నా మంచివే పెట్టుకోండి. ఆ మంచి ఆప్షన్స్ కనుక మీకు ఏదైనా వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ సీటు పోతుంది, ఆ సీటే ఉంటుంది. అది ఇక్కడ ఏమీ రాలేదనుకోండి, ఈ సీటు మీకైతే కన్ఫామ్గా ఉంటుంది. ఫైనల్గా సీసాబ్లో రెండు రౌండ్లు అయిన తర్వాత కూడా ఎక్కడా సీట్ రాకుండా పోతే మన సీటు మన దగ్గర గ్యారంటీగా కన్ఫామ్గా ఉంటుంది, ఆ కాలేజీకి వెళ్ళిపోవచ్చు. లేదా సీసాబ్లో ఫస్ట్ రౌండ్లో కానీ సెకండ్ రౌండ్లో కానీ ఏదైనా సీటు వచ్చింది అంటే ఈ సీటు పోతుంది, అక్కడ వచ్చిన సీటే ఫైనల్ అవుతుంది. ఇది ఈ సీటు మీ దగ్గర అట్టి పెట్టుకొని సీసాబ్కు వెళ్దాం అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నాకున్న సీటు నాకు అవసరం లేదు, నేను కానీ సీసాబ్కు వెళతాను అనుకున్న వాళ్ళు చేయాల్సిన పని ఏంటి అంటే విత్ డ్రా ఆప్షన్ పెట్టుకోండి. విత్ డ్రా అవటానికి మీకు ఛాన్స్ అయితే జూలై ట్వంటీ థర్డ్ వరకు ఉంది. జూలై ట్వంటీ థర్డ్ సెవెంటీన్త్ మనకు రిజల్ట్ వచ్చింది కదా, సెవెంటీన్త్ నుంచి July twenty third evening five o'clock వరకు విత్ డ్రా ఆప్షన్ పెట్టుకుంటే మీకు సెవెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ అనేది జోసా ఫీజు, టూ థౌజండ్ అనేది విత్ డ్రా ఫీజు కట్ అయిపోయి మిగతా అమౌంట్ మీకు వన్ మంత్ లోపల మీ అకౌంట్లో మీరు ఏదైతే అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్లో అయితే పడిపోతుంది, మీకు ఇబ్బంది లేదు. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా సీసాబ్కు మీరు వెళ్ళొచ్చు. సీసాబ్కు వెళ్ళేటప్పుడు మళ్ళీ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. ఫార్టీ థౌసండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ వీడియోలో పెట్టాను నేను, అది చూడండి. అది అది ఎంత అమౌంట్ అనేది ఎవరిని అడగాల్సిన పని లేదు. మీరు సీసాబ్ సైట్ ఓపెన్ చేసినప్పుడు మీకు క్లియర్గా కనపడుతుంది మీ హాల్ టికెట్ నెంబర్. అది మీరు కనుక సీసాబ్ వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాదు, సీసాబ్ వెబ్సైట్ ఓపెన్ అయ్యేది మనకి ట్వంటీ నైన్త్ నుంచి థర్టీ ఫస్ట్ నుంచి ఓపెన్ అవుతుంది. అప్పుడు మనకి డబ్బులు అయితే కట్ట కట్టాల్సి ఉంటుంది. అప్పుడు డబ్బులు కట్టి సీసాబ్లోకి ఎంటర్ అవుతారు. సీసాబ్లో మంచి వాళ్ళ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. మీకు ఏదైనా సీటు వస్తే అందులో మీకు ఇష్టం ఉంటే జాయిన్ అవ్వండి, లేకపోతే విత్డ్రా అయిపోవచ్చు, అది వేరే కథ. సో ఇది రెండు రకాల ఆప్షన్స్. మీకు సీసాబ్లోకి వెళదాం అనుకున్న వాళ్ళు ఈ సీటు మీ దగ్గర అట్టి పెట్టుకొని సీసాబ్లోకి వెళ్దాం అనుకుంటున్నారా జోసాలో వచ్చిన సీటు, లేకపోతే జోసాలో వచ్చిన సీటు నాకు వద్దు, నేను సీసాబ్లోకి అయినా ట్రై చేస్తాను అనుకుంటున్నారనేది ముందు మీరు డిసైడ్ చేసుకొని ట్వంటీ థర్డ్ లోపల విత్డ్రా అయిపోతే ఈ సీటు మీకు గ్యారంటీగా ఉండదు. ఇంకా ఇంకా సీసాబ్లో సీటు వస్తే వచ్చినట్టు, లేకపోతే రానట్టే, ఇంకా మీకు సంబంధమే లేదు. అదే ఈ సీటు గ్యారంటీగా అట్టి పెట్టుకుంటాను అనుకున్న వాళ్ళైతే ఐఏఎఫ్ ఫీజు అనేది కట్టండి. కడితే మీకు సీటు కన్ఫామ్గా ఉంటుంది, కన్ఫర్మేషన్ లెటర్ కూడా వస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు కావాలంటే సీసాబ్లోకి వెళ్ళొచ్చు. ఇది సీసాబ్కు వెళదాం అనుకున్న వాళ్ళు చేయాల్సినటువంటి పని. ఐఐటీల్లో అయితే సీట్లు మిగిలిపోయినా సీట్స్ అయితే ఉండవు. ఎవరన్నా ఐఐటీలో సీటు వచ్చి నేను సీసాబ్కు వెళదాం అనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళిపోయి రిపోర్ట్ చేయాల్సింది ఐఐటీల్లో చేస్తేనే అక్కడ సీటు ఉంటుంది. అక్కడ సీటు పోయిన తర్వాత మీరు సీసాబ్కు రావచ్చా అంటే సీసాబ్కి డైరెక్ట్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఆన్లైన్. మరి ఐఐటికి మీరు వెళ్ళకపోతే అక్కడ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ సీసాబ్లో సీట్ రాకపోతే అక్కడ సీటు కూడా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఆలోచించుకోండి. లేదా ఐఐటిలోకి వెళ్ళిపోయి డబ్బులు కట్టేసి అక్కడ జాయిన్ అయిపోయి సీసాబ్లో ట్రై చేస్తారు. సీసాబ్లో ట్రై చేసి వచ్చిందనుకోండి, వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ తీసుకొని మళ్ళీ సీసాబ్లోకి వచ్చి జాయిన్ అయిపోవచ్చు. ఇది పద్ధతి. సో ఇది సీసాబ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు మనం మాట్లాడదాం. సో ఈ ఆల్ గుడ్ లక్ గైస్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.